కొండాపురం మండలం గానుగ పెంటలో సాగునీటి సంఘం ఎన్నికలు రసాభాస. తెలుగుదేశం పార్టీలోని రెండు వర్గాల మధ్య తలెత్తిన వివాదం. అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ తమ నామినేషన్ తీసుకోలేదు అంటున్న ఓ వర్గం నేతలు. మెజార్టీ ఓట్లు ఉన్న వర్గాన్ని లోపలికి అనుమతించని అధికారులు. ఉద్రిక్తంగా మారిన సాగునీటి సంఘం ఎన్నికలు.
ఇచ్చారా లేదా?
అది అట్లుంటాను సార్.
బాబు, నేను అడిగే ఒకే ఒక్క క్వశ్చన్ చెప్తాను. ఎంఆర్ఓ గారు సంతకం పెట్టి ఇచ్చున్నారా లేదా?
మీకు
మీ విలేజ్లో ఉండే వ్యవహారాలు నాకు సంబంధం లే.
అది లేదు.
ఎంఆర్ఓ గారు ఏమన్నారు, ఇచ్చారా లేదా? జేసీ గారు ఏం చెప్పారంటే, సార్ ఇది పొజిషన్ మాకు ఇట్లా చెప్పున్నారంటే, బాబు నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మాట్లాడతానని చెప్పారు. ఇప్పటికి ఫోన్ చేయలే ఆయన, ఆయన మాట్లాడాల. దానికి నేనేనా బాధ్యత?
మీకు ఇన్స్ట్రక్షన్స్ మీకు
నేనే మాట్లాడుకుంటూ ఉండాలా?
అది కాదు సార్, నేననేది సరే ఈటీసీలో
ఓరల్గా వచ్చినాయా, పేపర్ ఫోన్లో వచ్చినాయా సార్? రే అరమాకండి
మీరు తప్పు మీ ఏది ఇప్పుడు చెప్తా, నేను అన్ని రాసుకుంటున్నాను
ఏటీసీలో ఏముండి చెప్పింది కూడా మాకు చెప్పరా? మాకు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉండదా?
సార్?
కదా.
అట్లాగా సార్, sir
TC1 ఎవరు, TC2 ఎవరు, TC3 ఎవరు, ఎవరు చెప్పారు?
అది దాంట్లో మీరు ఓట్లు లేని వాళ్ళని కొందరు ఉన్నారు.
sir sir
లేరు, ఓట్లు లేని వాళ్ళు అన్ని ఓట్లు చూసే కదా పెట్టింది.
అట్లాగా సార్. సార్ మీకు ఓరల్గా వచ్చినాయా, ఫోన్లో మీకు ఫోన్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
ఏందమ్మా ఏంది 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 ట్రైనింగ్లో ఇచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పారు.
అరమాకండి అరమాకండి అరమాకండి. మీకు ఫోన్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? ట్రైనింగ్లో యాజ్ పర్ రూల్స్ ప్రకారం పేపర్ ఒకటి ఇస్తారు, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు ట్రైనింగ్ ఇస్తారనమాట.
ఏ పేపరు? పేపర్ ఇవ్వలేదు. పేపర్ తర్వాత ఎప్పుడో పెట్టారు.